జిల్లా ఏటూరు నాగర్ మండలంలో అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరారు ప్రజల శ్రేయస్సు కొరకు ఐదు ఫీట్ల విగ్రహాన్ని జాతీయ రహదారి వెంట నిర్మించే తలపెట్టమన్నారు జాతీయ రహదారి నూట అరవై మూడు రోడ్డుపై నిత్యం ప్రమాదాలు జరిగి వాహనదారులు మరణించడం ప్రమాదాలు బారిన పడడం జరుగుతోంది అవన్నింటికి నిర్మూలించాలని ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతోంది ఆంజనేయ స్వామి సనాతన ధర్మం యొక్క బలమైన ప్రతిబింబానికి సానుకూలంగా ఉపయోగించుకోవాలి తన శక్తిని ఎప్పుడూ ధర్మాన్ని కాపాడడానికి ఉపయోగించినట్లు మనం కూడా మన శక్తిని సానుకూలంగా ఉపయోగించుకోవాలి జ్ఞానం అనేది శక్తి జ్ఞానం అనేది అత్యంత శక్తివంతమైన ఆయుధం అని ఆంజనేయుడు స్వామి నేర్పుతాడు సేవ చేయడం ఆనందం ఇతరులకు సేవ చేయడం అనేది అత్యంత పవిత్రమైన కార్యం అని ఆంజనేయ స్వామి నేర్పారు అని లక్ష్మణ్ బాబు వివరించారు ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు ఆంజనేయ స్వామి మాలదారులు ప్రజాప్రతినిధులు మహిళలు భక్తులు తదితరులు పాల్గొన్నారు పద్నాలుగో తారీఖు నవంబర్ నెల పంతొమ్మిది రెండు ఇరవై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక అద్భుతమైన ముహూర్తము అశ్విని నక్షత్ర రోజు అందరి సహకారంతో గ్రామంలో ఉన్న పెద్దలు గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల సహకారంతో ఒక మంచి ముహూర్తము నిర్ణయించి ఇక్కడ అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని నలభై ఐదు అడుగుల ఎత్తు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి అందరూ గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మద్దతు ప్రకటించడం ఈ కార్యక్రమం జరగాలని అందరూ కోరుకోవడం ఇది చాలా సంతోషమైన కార్యక్రమం నాకెంతో సంతోషాన్ని ఇంతమంది మద్దతు వచ్చిందంటే అది చాలా ఇక్కడనో ఏ జన్మలను చేసుకున్న పుణ్యంగా భావిస్తుంది ఈ కార్యక్రమానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రాంతంలో మన హైవే రోడ్లో చాలా దురదృష్టవశాత్తు ఎన్నో యాక్సిడెంట్లు కావడము ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడము ఈ ప్రాంతంలో వరదలతోటి ఎంతోమంది ఇబ్బంది పడడము ప్రజలు వీటన్నిటి నుంచి ఆంజనేయ స్వామి మాకు విముక్తి కల్పించాలి ఎవరు కూడా ఈ ప్రాంతంలో బాధపడద్దు ఈ ప్రాంతము సుఖశాంతులతోటి వరదిల్లాలి ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఉంటే అన్నీ జయించచ్చు అన్నీ సాధించవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది దీన్ని మన శిల్పులు తిరుమలరావు గారు వారి బృందం అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి చెయ్యి ఈ కార్యక్రమంలో ఈ గ్రామము ఈ మండలము పక్క మండలము ఎవరైనా ఎంత సహకరించినా చెయ్యి శ్రమదానం చేసినా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది ఇది ఏ ఒక్కరి కోసం కాదు ఏ ఒక్కరి ప్రయోజనం కోసం కాదు ఈ ప్రాంత ప్రయోజనం కోసము మనం ఇది చేయటం జరిగింది దీనికి మన సూపరిండెంట్ ఆఫ్ పోలీస్ శబరీష్ సార్ అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ సార్ ఎస్ఐ గారు ఏఎస్పి గారు వీళ్ళందరూ మనకు సహకరించడం అలాగే రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారి సహకారం కూడా మనందరికీ ఉన్నది మీరందరూ